దొనకొండలో ప్రారంభమైన ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల వినతుల పత్రాలు స్వీకరిస్తున్న దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, వారితో పాటు ఎంఆర్ఓ రమాదేవి గారు, ఎండిఓ శ్రీదేవి గారు, ఆర్డబ్ల్యూఎస్ శ్రీ నారాయణ స్వామి గారు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి ప్రజా దర్బార్లో వినతులు సమర్పిస్తున్నారు. తదుపరి డాక్టర్ లక్ష్మి గారు అధికారులు ప్రసంగించారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ ఇన్ఛార్జ్ దర్శి నియోజకవర్గం ఉద్యోగులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మండల ప్రజలకు మరియు రైతులకు, తర్వాత ఎస్ఐ గారికి అందరికి కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం దొనకొండ మండలంలో ఈ మధ్యనే డిసెంబర్ మాసంలో, జనవరి మాసంలో రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ఈ విధంగా నిర్వహించడం జరిగింది ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు. అప్పుడు కూడా భూమికి సంబంధించిన సమస్యలకు ఆ పిటిషన్స్, ఈ రీసర్వే జరిగిన గ్రామాలలో జాయింట్ ఎల్పిఎంస్ అవి కూడా 60-65%.
దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ లక్ష్మీ మేడం గారికి, లలిత్ సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరూ దొనకొండ పంచాయతీ కార్యదర్శులకు, అదేవిధంగా యావన్ మంది దొనకొండ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున మరి మేడం గారు వారికి ఎంతో బిజీ ఉన్నప్పటికీ కూడా మీ అందరికీ సర్వీస్ ఇవ్వాలని మీ అందరి ముందరికి ఇక్కడ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రావడం జరిగింది. కాబట్టి మీకు ఏమైనా సమస్యలు ఉంటే అదేవిధంగా మన రెవెన్యూకి సంబంధించి, అదేవిధంగా మన మండల అభివృద్ధికి సంబంధించి, పెన్షన్స్ సంబంధించి ప్రజల యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ ఇస్తే త్వరితగతిన పరిష్కారం జరుగుతాయి.
దొనకొండలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్కు విచ్చేసిన ఆఫీసర్స్ అందరికీ, నాయకులకు, పెద్దలకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల ప్రజలకి లబ్ధి పొందేలాగా ఎప్పుడు కూడా సంక్షేమం, అభివృద్ధి గురించి ఆలోచన చేస్తూ మన రాష్ట్రం పునర్నిర్మాణానికి ఎంతో కృషి చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మనం కూడా దర్శి నియోజకవర్గంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి బుధవారం ప్రజలకు అందుబాటులో ప్రజా పాలన అనే దానికి నిర్వచనంగా ప్రజల దగ్గరికే అధికారులు వచ్చి వారి దగ్గర ఉన్న సమస్యలను తక్షణమే తీర్చగలిగేవి ఇక్కడికిక్కడే తీర్చి, అలాగే కొంచెం దీర్ఘకాలిక సమస్యలు ఏదైనా ఉన్నాయంటే అధికారులు, ప్రజలు సమిష్టిగా దాని మీద వర్క్ చేసుకొని ఏదైనా కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
మనం చూస్తున్నాం, పెన్షన్లు ఇచ్చిన మాట ప్రకారం మన కూటమి ప్రభుత్వం పెన్షన్లు ఇస్తున్నాము. అట్లాగే సూపర్ 6 హామీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఇప్పుడు ఏప్రిల్ నెలలోనే టీచర్ పోస్టులు భర్తీ, స్కూల్ స్టార్ట్ అయ్యే ముందుగా రేపు తల్లికి వందనం అమలు చేస్తారు స్కూల్ స్టార్ట్ అయ్యేసరికి. నెక్స్ట్, ఎందుకంటే గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో మన రాష్ట్రం ఎంతో సంక్షోభంలో ఉన్న పరిస్థితిలో నుండి ఇప్పుడు సంపదని సృష్టిస్తూ సంక్షేమం, అభివృద్ధి సమపాలలో ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.